Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఎప్పట్లాగే ఈరోజు కూడా మరో మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో నేను మీకు గౌరమ్మ సెట్ నేను ఎక్కడి నుంచి తీసుకున్నాను, అలాగే ఎందుకు తీసుకున్నాను అనేది చెప్పబోతున్నాను. అండ్ ఇంకొక యూస్ఫుల్ వీడియో అయితే నేను చేశాను అనమాట, అది కూడా మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఫస్ట్ అయితే ఈ గౌరమ్మ సెట్ గురించి నేనైతే చెప్పబోతున్నాను. ఇది కూడా నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకున్నాను. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అలాగే కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఈ గౌరమ్మ సెట్ అయితే నేను శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా, అందుకే ముందు నుంచే ఒక్కొక్క ఐటమ్ అయితే తెప్పించుకుంటున్నాను. ఇప్పటికే మీకు చాలా ఐటమ్స్ అయితే ఏవేవి తెప్పించుకున్నానో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా షేర్ చేశాను. అలాగే అందులో ఇదొకటి గౌరమ్మని మనం శ్రావణ మాసంలో పూజించినట్టయితే మనకి విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఎప్పుడూ కూడా మనం నిత్యం ఇవి గౌరమ్మని బాగా శుభ్రం చేసుకొని నీట్గా అయితే పూజించవచ్చు. పూర్వంలో మనకి I mean ఈ మిక్సీ గ్రైండర్, ఇప్పుడు అంటే ఎలక్ట్రానిక్ డివైసెస్ ఎక్కువైపోయాయి కాబట్టి ఎవరింట్లో కూడా ఇవి కనిపించట్లేదు. బట్ పాతకాలంలో ఇవన్నీ మనకు తెలిసినవి, మనం ఎందుకు యూజ్ చేసేవారం కూడా అందరికీ తెలుసు. అప్పుడు ఇవి ఉండేవి కాబట్టి మనం వాటికే డైరెక్ట్గా పూజలు అనేవి చేసుకునేవారమి. వాటినే లక్ష్మీ అమ్మ స్వరూపంగా మనము భావించి ఆ గౌరమ్మని మనం అలా పూజ అయితే చేసుకునేవారమి. బట్ ఇప్పుడు మనకి ఎవరి ఇళ్ళల్లో కూడా అవి కనిపించట్లేదు. అండ్ అవి యూజ్ కూడా చేయము, ఎందుకంటే అన్ని ఎలక్ట్రానిక్ డివైసెస్ వచ్చేసాయి కాబట్టి. సో ఈ విధంగా మనకి చిన్న సైజులో అయితే గౌరమ్మ సెట్స్ దొరుకుతున్నాయి. మనం ఇలా అయితే పర్చేస్ చేసుకొని మనం వీటికైతే పూజించే పూజలు అయితే చేసుకోవచ్చు. ఆ పర్పస్ కోసమే నేను ఈ గౌరమ్మ సెట్ని అయితే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ నేను వీళ్ళ దగ్గర అయితే లక్ష్మీ కాయిన్స్ కూడా తీసుకున్నాను. అది కూడా one zero eight Lakshmi coins తీసుకున్నాను. ఇందులో మనకి ఒక సైడు లక్ష్మీ అమ్మవారు వస్తారు, ఇంకొక సైడు కుబేర యంత్రం అయితే వస్తుంది. ఇవి లక్ష్మీ కుబేర కాయిన్స్ అనమాట, బ్రాస్లో వస్తాయి మనకి. అండ్ సైజ్ కూడా నేను చూపిస్తున్నాను కదా, ఆ సైజులో అయితే నేను తీసుకున్నాను. వన్ జీరో ఎయిట్ పూజ కోసం అని తీసుకున్నాను. బట్ ఈ కాయిన్స్ తీసుకున్న తర్వాత నాకైతే యూనిక్గా ఒక ఐడియా వచ్చింది. దీంతో వీటితో మనం అమ్మవారికి మాల చేసుకొని వేసుకుంటే ఎలా ఉంటుందని చెప్పి, అందుకనే చెప్పి నేనైతే ఒక మాల చేద్దామని ట్రైల్ అయితే చేశాను. అండ్ చేసేటప్పుడు వీడియో కూడా షూట్ చేశాను. ఒకవేళ బాగా వస్తే మీ అందరితో షేర్ చేసుకుందాం, మీకు కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేసుకుంటారు కదా అని చెప్పి. అండ్ మాల అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. మీరే లాస్ట్లో అవుట్పుట్ చూసిన తర్వాత చెప్తారు చాలా బాగా వచ్చిందని చెప్పి. అండ్ ఇక్కడ నేనైతే ఇక్కడ కొన్ని మెటీరియల్ చూపిస్తున్నాను కదా, నాకు క్రాఫ్ట్ వర్క్స్ అంటే చాలా ఇష్టం. క్రాఫ్ట్స్ వర్క్ కోసం అని చెప్పి నేను చాలా ఐటమ్స్ తీసుకుంటూ ఉంటాను రెగ్యులర్గా, లోకల్ షాప్స్లో కానీ ఆన్లైన్స్లో కానీ ఎక్కడైనా సరే తీసుకుంటాను. ఇవైతే ఈ లేస్ అన్నీ కూడా నేను మాకు దగ్గరలో ఉన్న లోకల్ షాప్స్లో అయితే తీసుకున్నాను. అండ్ ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ లేస్ అయితే నాకు ఉన్నాయి. బట్ నేను ఇందులోని ఇది ఈ లేస్ చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఈ డిజైన్ వచ్చిన లేస్ చాలా బాగుంది అనిపించి ఈ లేస్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ లేస్తోని నేనైతే మాల చేద్దామని అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీనికోసం నేను ఆ లోకల్ షాప్లో ఉండే దగ్గర ఈ gum B seven thousand glue ఎక్కడైనా మీకు లోకల్ షాప్స్లో దొరుకుతుంది మార్కెట్లోని. ఈ గ్లూ అయితే తెచ్చుకున్నాను. ఈ గ్లూ అయితే మనకి చాలా బాగా స్టిక్ అవుతుంది. ఫ్యాబ్రిక్ గ్లూ కూడా మనం యూజ్ చేయొచ్చు, బట్ అంత దాంతో స్టిక్ అయ్యి ఉంటుందో లేదో నాకు తెలియదు. ఈ గ్లూ అయితే నేను ఇప్పటి వరకు చాలా క్రాఫ్ట్స్ చేశాను, అందులో యూజ్ చేసేటప్పుడు చాలా యూస్ఫుల్ అనిపించింది, చాలా బాగా స్టిక్ అయ్యింది. అండ్ సో అది బాగా పనికొస్తుంది కదా అని చెప్పి ఈ గ్లూతో అయితే స్టిక్ చేసుకుందామని చెప్పి ఈ గ్లూ అయితే మళ్ళీ తీసుకొచ్చాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఫస్ట్ అయితే నేను అమ్మవారికి ఫోటో సైజు ఎంత ఉందో అని చెప్పి నేనైతే మెజర్మెంట్ తీసుకున్నాను మా ఇంట్లో ఉండే అమ్మవారి ఫోటోకి. సో దాని ప్రకారంగా నేను ఇక్కడైతే లేస్ కూడా అంతే తీసుకున్నాను అనమాట, అంతే లెంత్లో. ఫస్ట్ అయితే ఇది మనకి గ్లూ ఉంది కదా, ఆ గ్లూతో అయితే పెట్టాను. ఫస్ట్ అయితే నేను చాలా చిన్న గ్లూ పెట్టాను, అసలు ఎలా అంటుతుంది అని చెప్పి చూడడానికి. ఫస్ట్ ఫస్ట్ నాకైతే ఇలాగా ఫాల్ అయిపోయింది, అంటుతుందా లేదో అనుకున్నాను. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, ఈ లేస్కి మనకి ఎడ్జ్లో అయితే ఇలాగా ఒక డిజైన్ లాగా వచ్చింది. ఆ ఎడ్జ్ అంతా కూడా నేనైతే గ్లూ పెట్టడం జరిగింది. అంతా పెట్టిన తర్వాత ఇలా అయితే మనకి స్టిక్ అయింది. అండ్ వెంటనే లిఫ్ట్ చేస్తుంటే అదేమో వచ్చేస్తుంది అనమాట, అంటే ఊడిపోతుంది. నేను అది అబ్జర్వ్ చేశాను, మీరు అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉంటారని చెప్పి నేనైతే షేర్ చేస్తున్నాను. ముందైతే ఎలా ప్లేస్ చేస్తే బాగుంటుంది అండ్ అప్ సైడ్ లక్ష్మీ అమ్మవారు వచ్చేలాగా, అది కూడా మనకి లక్ష్మీ అమ్మవారు తిన్నంగా నించొని ఉండేలాగా నేనైతే ఆ కాయిన్స్ని ప్లేస్ చేశాను. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అదే విధంగా నేను ఫస్ట్ టైం చిన్న ఫాల్ట్ చేశాను కదా, అంటే చిన్నది ఒక్క ప్లేస్లో అంటించినప్పుడు నాకు అంటలేదు అనమాట. అప్పుడు నేను ఇలా లైన్స్ వైజ్ అంటించాను, అది కూడా లైన్ ఈ ఫస్ట్లో అంటించాను అండ్ ఇటువైపు లైన్స్ కూడా ఇచ్చాను అనమాట. అలా లైన్గా గ్లూ పెట్టి స్టిక్ చేసి ఒక టూ మినిట్స్ టైం ఇచ్చిన తర్వాత లిఫ్ట్ చేస్తే అది పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. ఫస్ట్ అయితే నేను అలానే మూవ్ చేయడానికి ట్రై చేశాను, నేను అస్సలు టైం ఇవ్వలేదు. మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వీడియోలో క్యాప్చర్ చేసినట్టే ఇలా అంటించిన సెకండ్స్లో విత్ ఇన్ సెకండ్స్లో తీసేస్తే అవేమో మనకి వచ్చేస్తున్నాయి అనమాట, సరిగ్గా స్టిక్ అవ్వలేదు. బట్ వన్స్ మనం స్టిక్ చేసిన తర్వాత కొంత టైం, ఒక టూ మినిట్స్ టైం ఇచ్చిన తర్వాత మనము ఈ గమ్ము నేను చెప్పాను కదా తీసుకున్నాను, ఈ గ్లూ అయితే మనకి చాలా ఫాస్ట్గా డ్రై అయిపోతుంది అండ్ చాలా థిక్గా అంటుతుంది. సో టూ మినిట్స్ టైంలోనే అదైతే అయిపోయింది. బట్ విత్ ఇన్ సెకండ్స్ అయితే వర్క్ అవ్వదు, టూ మినిట్స్ టైం అయితే ఇవ్వాలి. ఇలా వన్ సైడ్ సెవెన్ కాయిన్స్ తీసుకున్నాను అనమాట. వన్ సైడ్ సెవెన్ కాయిన్స్ తీసుకొని ఆ కాయిన్స్తోని ఆ కాయిన్స్తోనైతే వన్ లైన్ అంతా కూడా స్టిక్ చేసేసాను. ఆ సెవెన్ కాయిన్స్ మెజర్మెంట్ తీసుకున్నాను కదా, సెకండ్ సైడ్ కూడా అదే మెజర్మెంట్. అండ్ సెకండ్ సైడ్ వచ్చేటప్పటికి ఫస్ట్ దానికి నాకు సెవెన్ కాయిన్స్ తీసుకొని స్టిక్ చేయడానికి ఎంత లేస్ అయితే పడుతుందో తెలుస్తుంది కదా, సో ఆ మెజర్మెంట్ తీసుకొని అయితే నేను కట్ చేశాను. అలా కట్ చేసిన తర్వాత రెండు కూడా క్రాస్ లింక్గా పేస్ట్ చేశాను. క్రాస్ లింక్గా పేస్ట్ చేయడం అంటే ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. వన్స్ ఇలా అయితే స్టిక్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఒక లైన్లో సెవెన్ అయితే స్ట్రైట్గా పెట్టేశాను. అండ్ సెకండ్ నేనైతే వి షేప్లో మాల అయితే చేసుకున్నాను. చాలామంది యూ షేప్లో చేసుకుంటారు అండ్ ఇంకా different different shapes, square shape, అలాగా ఏ షేప్ నచ్చితే ఆ షేప్లో అయితే చేయొచ్చు. నేనైతే వి షేప్లో చేయాలని చెప్పి డిసైడ్ అయిపోయాను అనమాట. అందుకు వి షేప్ అని చెప్పి ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు లెంత్ మెజర్మెంట్ అయితే తెలిసిపోయింది. వన్ సైడ్ సెవెన్ కాయిన్స్కి ఎంతైతే మనకి లేస్ యూజ్ అవుతుందో అంత ఒక సైడ్ ఉంచేసి అండ్ నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా సేమ్ మెజర్మెంట్తో అయితే నేను స్టిక్ చేసుకున్నాను. ఫస్ట్ వి షేప్లో ఎంత పడుతుంది అని చెప్పి ఇలానే డైరెక్ట్గా మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. బట్ నా ఫోటో సైజ్ వచ్చేసి విత్ అంత లేదు, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా అంత విత్ అయితే లేదు. సో అంత విత్తే వచ్చేలాగా ఇంకొంచెం దగ్గరగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకైతే తీసుకున్నాను. ఇక్కడ నెక్స్ట్ హైట్ కూడా మనకి ఫోటోకి సరిపడా మెజర్మెంట్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఆ ఫోటోకి సరిపడా హైట్ ఎంతైతే వస్తుందో అంత ముందే ఇక్కడ కటింగ్ అయితే చేసుకున్నాను. అండ్ ఇక్కడ మనకి ఎడ్జ్ ఉంది కదా, ఆ రెండు కంబైన్ చేయడం కోసం అని చెప్పి ఇక్కడ కూడా మళ్ళీ గ్లూ అంతా పెట్టి ఇక్కడైతే స్టిక్ చేసేసాను. అలా స్టిక్ చేసిన తర్వాత రెండో సైడ్ కూడా మనకి సెవెన్ కాయిన్స్, అంటే ఒక సైడ్ ఎన్ని కాయిన్స్ ఉంటే అన్ని సైడ్ ఇంకో కాయిన్స్ తీసుకుంటే మనకి ఈక్వల్ మెజర్మెంట్స్తో తీసుకునేటప్పుడు ఏదైనా సరే పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. సో ఇటు సైడ్ కూడా సెవెన్ కాయిన్స్ అయితే నేను స్టిక్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ ఈ కాయిన్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను చెప్పాను కదా ఇవి బ్రాస్ కాయిన్స్ అయితే నాకు వచ్చాయన్నమాట. వన్ జీరో ఎయిట్ కాయిన్స్ నేను పూజ కోసం అని డెకరేషన్ కోసం అని అలా అని తీసుకున్నాను వీళ్ళ పేజ్ దగ్గర. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది. అలాగే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీరైతే తీసుకోండి. నేను ఇంతకుముందు శ్రావణ మాసం పూజా కిట్ అయితే వీడియో పెట్టాను కదా మన ఛానల్లోని, ఏవేవి ఐటమ్స్ వచ్చాయి అని చెప్పి, దాని గురించి అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ చాలామంది వాళ్ళ దగ్గర కిట్స్ తీసుకున్న వాళ్ళు చెప్పారు చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అన్నీ కూడా అని. అండ్ ఇప్పటికీ కూడా వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తూ ఉంటారు. ఇంకా మనకైతే టైం ఉంది. సో అప్పటి నుంచి స్టార్ట్ చేశారనమాట చాలామంది. ఫస్ట్ నుంచి మనము తెప్పించుకుంటే మనకి పూజల టైంకి ప్రశాంతంగా ఉంటుంది. ఓకే అన్ని ఐటమ్స్ ఉన్నాయి, మనము కరెక్ట్గా పూజ అయితే చేసేసుకోవచ్చు అని చెప్పి ఒక మనకి హోప్ ఉంటుంది కదా. సో అలా అని చెప్పి అందరూ కూడా ముందే పర్చేస్ చేయడం స్టార్ట్ చేశారు. నేను కూడా ముందే పర్చేస్ చేశాను. దట్టు నేను వీడియోస్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఏమొచ్చినా సరే వెంటనే చేసి మీ అందరితో షేర్ చేసుకోవచ్చు, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి నేనైతే ఇంకా కొంచెం ముందే పర్చేసింగ్ అయితే చేసుకుంటున్నాను. అండ్ అలాగే గౌరమ్మ సెట్కి నేనైతే ఎలా పూజ చేసుకుంటాను, ఎలాగ అలంకరించుకుంటాను ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను ఆ క్లిప్పింగ్. నార్మల్గా నేను గౌరమ్మని అయితే తులసమ్మ దగ్గర పెట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. అండ్ మన నేను నీట్గా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకుంటాను. అది ఎలా చేస్తానని చెప్పి వీడియో అయితే కంపల్సరీ చేస్తాను. మీరు కూడా చూసి మీకు హెల్ప్ అవుతుంది ఖచ్చితంగా. మీరు కూడా అలాగే చేసుకుంటే చాలా నిండుగా ఉంటుంది గౌరమ్మ మనం తీసుకుంటాం కదా ఆ సెట్ అంతా కూడా.
అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోలోని ఇంకా మనం ఆ గౌరమ్మని ఎందుకు పూజ చేస్తామో అలాంటి రిలేటెడ్ మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా మీకోసం అయితే నేను షేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీకు ఆ వీడియో వచ్చేటప్పుడు నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా, మీరు మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. అండ్ ఈ మాలే కాకుండా నెక్స్ట్ నేను వీళ్ళ దగ్గర ముత్యాలు కూడా పర్చేస్ చేశాను. ఆ ముత్యాల డీటెయిల్స్ షేర్ చేస్తాను. అలాగే ఆ ముత్యాలకి ముత్యాలతో దండ అంటే అమ్మవారికి నేను అమ్మవారి ఫోటో అంత సైజ్ దండ ఎలా చేసుకున్నాను అని చెప్పి చూపిస్తాను అనమాట. ముత్యాలతో మాల అనమాట. ఒరిజినల్ పర్ల్స్ వచ్చాయి. పర్ల్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అవి నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ సెకండ్ సైడ్ కూడా మనకి ఇలా సెవెన్ కాయిన్స్ స్టిక్ చేసిన తర్వాత మనకి మధ్యలో ఇక్కడ స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్కి నేనైతే ఇంకొక కాయిన్ అయితే పెడదాం అనుకున్నాను. అండ్ నేనైతే కొంచెం పైకి స్టిక్ చేసుకున్నాను. చాలామందికి కొంచెం కిందకి స్టిక్ చేసుకుంటే అది లాకెట్ లాగా అనిపించవచ్చు. సో అలా అనుకునే వాళ్ళు కొంచెం కిందకి, నేనైతే డైరెక్ట్ ఈ కాయిన్కి ఈ కాయిన్కి కాంటాక్ట్ ఉండేలాగా ఆ కాంటాక్ట్ మిస్ అవ్వకుండా డైరెక్ట్గా స్టిక్ చేసేసాను. బట్ కొంచెం కిందకి మనం స్టిక్ చేసుకుంటే ఇంకా కొంచెం వేరే డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. అలా అనుకునే వాళ్ళు అలాగైనా చేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ వి షేప్ మాల అయితే చూపిస్తున్నాను కదా, చాలామందికి యూ షేప్ మాల కూడా నచ్చుతుంది అనమాట. అలా ఇష్టపడే వాళ్ళు అలా అయినా చేసుకోవచ్చు. చూడండి, మనకి టూ మినిట్స్ టైం అయితే ఇచ్చాను. మొత్తం స్టిక్ చేయడం అయిన తర్వాత దండ అయితే మనకు కంప్లీట్ అయిపోయింది. లిఫ్ట్ చేసినా కూడా అవి ఇంకా స్టిక్ అయిపోయాయి, మనకి ఇంకా రావన్నమాట, అంత బాగా స్టిక్ అయిపోయాయి. స్టిక్ అయిపోయిన తర్వాత మాల అయితే ఇలా వచ్చింది. నెక్స్ట్ నేను మీకు రిఫరెన్స్ కోసం అని చెప్పి నేను ఏ అమ్మవారి ఫోటోకి అయితే చేసుకున్నానో అమ్మవారి ఫోటోకి మాల అయితే వేసి చూపిస్తున్నాను. నేను తీసుకునే లేస్కి అయితే ఇక్కడ మనకి ఆల్రెడీ హోల్స్ వచ్చాయి. ఆ హోల్స్నే అమ్మవారి మనకి ఏ ఫోటో ఉన్నా సరే పైన మనకి రెండు నెయిల్స్ అయితే వస్తాయి కదా, I mean మేకులు, చిన్న మేకులు అయితే ఇస్తారు మనకి పూల మాలలు కట్టుకోవడానికి కానీ ఏవైనా మాలలు వేసుకోవడానికి కానీ బాగా యూజ్ అవుతుంది. అలాంటివి టూ నెయిల్స్ అయితే ఇచ్చారు అబౌవ్లో. నేను దానికైతే స్టిక్ చేశాను. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను. జస్ట్ ఏమీ అవసరం లేదు, నేను ఇంకా ఏమి ఎక్స్ట్రా థ్రెడ్స్ కానీ ఏమి యూజ్ చేయలేదు. ఈ లేస్లోనే మనకి ఇలా హోల్ లాంటి డిజైన్ వచ్చింది కదా, హాఫ్ మూన్ కొంచెం ఆ టైప్ డిజైన్ వచ్చింది కదా, దాంతో అయితే ఇలా ప్లేస్ చేసేసాను అనమాట. ఇలా ప్లేస్ చేసిన తర్వాత మాల అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే నేను లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా ఇక్కడైతే నేను లలిత దేవి ఫోటో అయితే చూపిస్తున్నాను ఇప్పుడు మీకు వేస్తున్న వీడియోలోని. అండ్ లక్ష్మీ అమ్మవారి ఫోటో కూడా ఉంది కదా, ఆ ఫోటో కూడా చేసుకోవాలని నేను ఫిక్స్ అయిపోయాను. అంత బాగా వచ్చింది. ఇంకా వీడియోకి నాకు లైటింగ్ సరిపోలేదు, సో అంత క్లారిటీగా నీట్గా అయితే తెలియడం లేదు. బట్ బయటకు అయితే అవసరం అంటే అవసరంగా వచ్చింది. నేనైతే నా చేతులతో చేసినవి ఏం వేసినా సరే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. ఇది కూడా నా చేతులతో చేసి వేసాను కదా, చాలా బాగుంది. దీనికి ఇంకా నేను I mean ఇంకో నా దగ్గర చిట్టుగాజుల మాల అయితే ఉంది, రీసెంట్గా తీసుకున్నాను, అది కూడా యాడ్ చేశాను అనమాట. రెండు వేసిన తర్వాత అమ్మవారి ఫోటోకి అయితే చాలా కళ వచ్చింది. ఎంత బాగుందంటే మీరు ఇక్కడ ఫోటోలో అయితే చూడొచ్చు. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందని, అలాగే హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. మీకు హెల్ప్ అయ్యి ఈ వీడియోలో ఉండే ఈ దండ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం నేను రోజు ఒక మంచి వీడియో అయితే తప్పకుండా చేస్తాను. That to useful video అయితేనే మన ఛానల్లోని రిలీజ్ అవుతాయి. అండ్ ఏ ప్రోడక్ట్స్ తీసుకున్నా సరే నేను దాని డీటెయిల్స్ షేర్ చేస్తాను. పేజ్ కూడా మనకి అన్నీ ట్రస్టెడ్ అనుకున్నవి నేను షేర్ చేస్తాను. Thanks for watching. Bye bye.